హలో హోమ్ లేడీస్, నమస్తే అండి. ఎలాగున్నారు అందరూ? బాగున్నారా? Welcome back to my channel me Jabeen's home kitchen. Friends, today మన కిచెన్లో రెసిపీ వచ్చేసి టిఫిన్స్లో అద్రిపోయే కాంబినేషన్లో రెండు పొడులు అయితే చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? ఫస్ట్ అయితే నేను ప్యాన్లో వచ్చేసి కొబ్బరి అయితే వేసుకుంటున్నాను. ఈ కొబ్బరి వచ్చేసి కప్పు నిండా అయితే తీసుకున్నానండి. అంటే ఒక మూడు చిప్పలు ఉంటాయి కొబ్బరి అయితే. ఈ విధంగా సన్నగా కట్ చేసేసుకొని వేయించుకుందాం. ఇందులో ఎటువంటి ఆయిల్ అయితే వేయడం లేదండి, అలాగే వేయించేస్తున్నాను. ఎక్కువగా మాడగొట్టకుండా మీడియంలో పెట్టేసి మంట మనం కాస్త గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి, అంతే అండి. సో చూసారా, ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని దీన్ని మనం చల్లారబరుచుకోవాలి. తర్వాత నెక్స్ట్ అదే ప్యాన్లో వచ్చేసి మనం పల్లీలు కూడా వేయించేసుకుందాము. చూసారా, ఇక్కడ నేను పల్లీలు కూడా కప్పు నిండా అయితే తీసుకున్నానండి. అంటే మనం ఇంట్లో ఏ క్వాంటిటీ చేసుకుంటామో అంత తీసుకోవచ్చు. నేనైతే కప్పు నిండా తీసేసుకొని ఇప్పుడు ఇవి కూడా వేయించేసుకుంటున్నాను. ఇవి వేయించేసుకొని చల్లారిన తర్వాత దీని మీద పొట్టంతా తీసేసేయాలి, ఓకేనా? సో చూసారా, ఈ విధంగా లైట్గా మనం మీడియం మంటలో పెట్టేసుకుని వేయించుకోవాలి. ఈ రెండు పొడులు మనకి టిఫిన్స్లో అయితే సూపర్ కాంబినేషన్ అండి. సేమియాలో, ఉప్మాలో చాలా టేస్టీగా ఉంటుంది. అందుకే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా మందికి ఇది వచ్చిండొచ్చు, కానీ రాని వాళ్ళకైతే చూడండి, చాలా బాగా ఇష్టపడతారు మీ ఈ పొడులైతే. సో చూసారా, ఇక్కడ నేను మిక్సీ జారా తీసేసుకొని ఇందులో అయితే మనం వేయించుకున్నాం కదా, ఈ కొబ్బరి అయితే మొత్తం వేసేసుకుంటున్నాను. అలాగే మనకి ఒక వెల్లుల్లి గడ్డ తీసేసుకొని దాని మీద ఉన్నటువంటి పొట్టంతా తీసి వేసేసుకోండి. సో తర్వాత వచ్చేసి మనం కారం, మనం ఎక్కువగా కారం తిన తింటాము అన్నప్పుడు కాస్త ఎక్కువనే వేసేసుకోండి, లేదంటే లైట్గా వేసేసుకోండి. నేనైతే ఇందులో బాగా ఒక రెండు టేబుల్ స్పూన్లు అయితే వేసేసుకున్నాను. తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ అయితే ఉప్పు అయితే వేస్తున్నానండి. మనం తిప్పేసిన తర్వాత కాస్త ఉప్పు కారం తక్కువైనా కూడా కొద్దిగా వేసి కలిపేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే మనం ఇది మిక్సీ జారకైతే తిప్పేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది, చెప్తున్నాను కదా. దీని తర్వాత మనం పల్లీల పొడి కూడా చేసేసుకుందాము. ఇప్పుడు కొబ్బరి పొడి అయితే మనకి రెడీ అయిపోయింది. చూసారా, మరీ ముద్దలాగా తిప్పేసుకోవద్దండి, ఒక రకంగానే తిప్పేసుకోండి. ఈ విధంగా పొడి పొడిగా ఉండాలి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. సో చూసారా ఫ్రెండ్స్, చాలా టేస్టీ టేస్టీ ఉన్నటువంటి కొబ్బరి పొడి అయితే క్షణాల్లో రెడీ అయిపోయింది కదా. ఇక నెక్స్ట్ వచ్చేసి మనం ఈ కొబ్బరి పొడి మొత్తం ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసుకుందామండి. ఈ విధంగా స్టోర్ చేసి పెట్టుకున్నామంటే మనకి నెక్స్ట్ ఏదన్నా టిఫిన్స్ చేసుకున్నా కానీ మనకు ఒక్కొక్కసారి కరెంట్ పోతుంది కదా, ఆ టైంలలో ఈ దోశల్లో అయినా సరే ఇడ్లీలలో అయినా సరే ఇది చాలా బాగుంటుందండి. సో మనకు కూడా యూస్ఫుల్ అవుతుంది కాబట్టి నేను చూపిస్తున్నాను. సో ఈ విధంగా మేమైతే ప్రతిసారి ఈ విధంగానే స్టోర్ చేసి పెట్టుకుంటాము. తర్వాత పక్కన ఇక పల్లీల పొడి అయితే చేసేసుకుందాము. కొబ్బరి పౌడర్ అయితే అయిపోయింది కదా, ఇప్పుడు పల్లీల పొడి చేసేసుకుందాం.
పల్లీల పొడి కూడా యాజ్ యూజువల్ అదే విధంగా ఉంటుంది. పల్లీలు మొత్తం మనము పొట్టు తీసేసుకున్నాం కదా, ఇప్పుడు మొత్తం మిక్సీ జార్లో వేసేసుకొని ఇందులో కూడా ఒక పెద్ద ఎల్లిపాయ తీసేసుకొని దాని పొట్టు మొత్తం తీసేసి వేసేసుకోండి. ఇందులో కూడా మనకి కారం అనేది ఎక్కువనే పడుతుందండి. బాగా నేనైతే ఒక మూడు నాలుగు స్పూన్ల కారం అయితే వేసుకున్నాను. సో మనం స్పైసీ తినే వాళ్ళైతే కాస్త ఎక్కువనే వేసుకోండి, లేదంటే తక్కువనే వేసేసుకోండి. తర్వాత అయితే ఉప్పు వేసేసుకుంటున్నాను వన్ టేబుల్ స్పూను. తర్వాత ఇది మిక్సీకి అయితే తిప్పేసుకోవాలి. దీన్ని కూడా మరీ ముద్దలాగా తిప్పేసుకోవద్దండి, పొడి పొడిగా ఉన్నట్టే తిప్పుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇది కూడా. సో చూసారా, మనకి ఉప్మాలో అయినా కూడా చాలా బాగుంటుందని చెప్పాను కదా. సో చూసారా, అయిపోయింది మనకి ఈ పల్లీల పొడి కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా మనం ఒక వేరే డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుందామండి. సో మేమైతే వన్ డే మొత్తము ఈ ప్లాన్ చేసేసుకుని ఈ పొడులన్నీ చేసుకుంటామండి. ఈ కొబ్బరి పొడి అలాగే పల్లీల పొడే కాకుండా మా చిట్లం పొడి కూడా చేసుకుంటాము. చాలా ఐటమ్స్ మనం కరివేపాకు ఇవన్నీ మనం రెడీగా పెట్టుకున్నామంటే మనం ఎక్కడికైనా బయటికి పోయినా కూడా మనకి ఇవన్నీ యూజ్ అవుతాయండి. సో చూసారా, నేనైతే ఇది కూడా స్టోర్ చేసుకుంటున్నాను డబ్బాలో తీసేసి. మనం అలాగే వైట్ రైస్లో కూడా వేడి వేడి వైట్ రైస్లో వేసుకున్నా కూడా సూపర్ ఉంటుందండి. మనం పప్పు చేసుకోవాలన్న ఓపిక లేనప్పుడు, ఇంటికి రాగానే మనకి ఏ పని చేత కానప్పుడు ఓన్లీ వైట్ రైస్ చేసేసుకొని ఈ విధంగా పొడులు పెట్టేసుకొని తిన్నా కూడా భలేగా ఉంటుంది. సో చూసారా, నేను రెండు స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఇవి మనం ఒక్కొక్కసారి ట్రైన్లలో మనం ట్రావెల్ చేసినప్పుడు కూడా చపాతీలు పూరీలు పెట్టేసుకొని ఈ ఒక్క పొడి పెట్టేసుకొని వెళ్ళామంటే ఇంకా అసలు చ బాగా ఉంటుందండి. మనకి ట్రావెలింగ్లో కూడా సూపర్గా ఉంటుంది. ఈ విధంగా మనం చేసుకొని పోతే మనకి ఎవరైనా వర్కింగ్ ఉమెన్స్ ఉన్నా కూడా ఈ విధంగా టైం తీసుకొని చేసి పెట్టేసుకోండి. మీకు నెక్స్ట్ మీరు మీరు జాబ్కి వెళ్ళాలన్నా మీకు టైం కుదరనప్పుడు ఈ దోశల్లో, ఇడ్లీలలో, సేమియాలో, ఉప్మాలోను, చపాతీల్లోను, పూరీల్లోను, ప్రతి ఒక్క దాంట్లోనూ సూపర్గా ఉంటుంది. సో చూసారా, ఈ విధంగా మీరు కూడా స్టోర్ చేసి పెట్టేసుకోండి. ఓకేనా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Okay, thank you for watching.